Hi friends, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మన కిచెన్లో కమ్మగా నోరూరించే ముద్ద దొండకాయ మసాలా కర్రీని క్యాటరింగ్ స్టైల్లో ఇంట్లో సులభంగా చేసి చూపిస్తాను. మనం ఇంట్లో టైం లేనప్పుడు బయటికి వెళ్ళి కర్రీ పాయింట్ నుంచి కర్రీ తెచ్చుకొని తింటాం కదా, అప్పుడు మీకు ఏమైనా అనిపిస్తుందా, అబ్బా ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంది, ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే పోలేదా అనిపిస్తుంది కదా. అచ్చం కర్రీ పాయింట్ స్టైల్లో, హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ వరకు లాత దొండకాయల్ని తీసుకున్నాను. వీటిని వాటర్లో వేసి ఫ్రెష్గా ఒక టూ టైమ్స్ కడగాలి. కడిగిన తర్వాత ముందు వైపు వెనుక వైపు ఇలా చిన్నగా కొనలు కత్తిరించేసి మనం ముద్ద వంకాయలకు ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో ఈ దొండకాయలు కూడా అన్నీ అదే విధంగా కట్ చేసి ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈ కర్రీకి ముదురు దొండకాయల కంటే లాతవి తీసుకుంటే ఇంకా చాలా కర్రీ టేస్ట్గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, వీటికి ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్స్టిక్ కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాల వరకు పల్లీని వే వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా అంటే కొంచెం బండ పువ్వు, కొద్దిగా రెండు ఇలాయచి, రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఐదారు వరకు కాజు, ఇలా కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని వీటిని అన్ని చక్కగా కలర్ మారేంత వరకు వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు ధనియాలు, వన్ స్పూన్ వరకు జీలకర్ర ఇవి వేసి వీటిని కూడా మంచి చక్కగా వేయించాలి. ఇవి వేగుతున్నప్పుడు కమ్మని వాసన వస్తుంది. ఇలా మంచిగా వేయించిన తర్వాత ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు వేసి, ఈ నువ్వులు కూడా వేయగానే మనకు కొంచెం వేడి తలగగానే ఇవి చిటపడమని పై వరకు చిల్లుతూ ఉంటాయి. నువ్వులు ఎప్పుడైనా మసాలాలు వేయించేటప్పుడు ఫస్ట్లో వేయకూడదు, లాస్ట్లో వేయించాలి. మనం ఫస్ట్లో వేయించామనుకో మాడిపోతాయి కాబట్టి నువ్వులు లాస్ట్లో వేయించాలి. ఇలా మనకు బుగ్గల్లాగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మిక్సీలో వేసేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ దొండకాయలు ఇందులో వేసేసుకోవాలి. మనం దొండకాయలు ఇందులో వేయగానే మనకు ఆయిల్ అనేది మాకు చి బయటికి చిట్లుతుంది. ఎందుకంటే ఇవి లాత దొండకాయలు కదా, ఇందులో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేయగానే మనకు చిట్లుతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఈ దొండకాయల్ని హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ మంచిగా ఆయిల్లోనే కుక్ అయ్యేంత వరకు మనం నెమ్మదిగా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ సరిపోతే పర్లేదు, ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, కరివేపాకు ఇలా పొడుగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ ఇలా పొడుగా కట్ చేసిన ఆనియన్ స్లైసెస్ని వేసేసుకొని ఈ ఆనియన్స్ని ఆయిల్లో చక్కగా కలుపుకోవాలి దగ్గర పడేంత వరకు.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడ ఆనియన్ పూర్తిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో పొడువుగా పెద్దగా కట్ చేసిన రెండు టమాటాలు కూడా వేసేసుకొని ఈ టమాటాలు కూడా సేమ్ ఆనియన్స్ ఏ విధంగా దగ్గర పడ్డాయో ఈ టమాటాలు కూడా అదే విధంగా ఆయిల్ దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. అప్పటి వరకు మనం మంటను సిమ్లో పెట్టేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ముందే నానబెట్టుకున్నాను. గింజ నార లేకుండా చూసి చింతపండును అందులో వేసేసి కొంచెం వాటర్ పోసేసి ఫైన్గా స్మూత్గా పేస్ట్ అయితే పట్టుకోవాలి. మనం ఏదైనా కర్రీ చేయాలనుకున్నప్పుడు ముందే ఈ మసాలాని ఒకరోజు ముందు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఏ హడావిడి లేకుండా కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటాలు ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అందులో వేసేసి ఒక ఐదు నిమిషాల వరకు చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకు పచ్చి వాసన మొత్తం పోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత వన్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా ఆ గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్యాన్ నుండి ఆయిల్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఫుల్గా ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఆ వాటర్ని ఇందులో పోసేసుకోవాలి. మనం gravy curry కాబట్టి మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే లూజ్గా, టైట్గా కావాలనుకుంటే టైట్గా మీరు చూసుకొని నీళ్ళు పోసేసుకోండి. నీళ్ళు పోసిన తర్వాత గ్రేవీ మొత్తం అంతా కలిసేలా చక్కగా ఒకే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పది నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. మూత ఎందుకు పెడుతున్నామంటే గ్రేవీ చక్కగా ఉడికిపోతుంది, దాంట్లో నుండి మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఇప్పుడు మనం ఇందులో దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలకు మసాలా అంతా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఆల్రెడీ దొండకాయలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయాయి కాబట్టి ఇంకో ట్వంటీ పర్సెంట్ ఈ మసాలాలో ఉడికిపోతే సరిపోతుంది. మనం చేత్తో దొండకాయ ముక్కని పట్టుకుంటే విరిగిపోయేంత వరకు మనం ఉడికించాలి. చూడండి, మూత పెట్టుకొని మూత తీసేసుకుంటే చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ముద్ద దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, చపాతీ, పూరి, పుల్కాలోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మొత్తం చూసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి, తప్పకుండా ఆన్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయండి, చేసి చూపిస్తాను. Thank you for watching. Bye.